నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలో జరిగిన సమావేశంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు సురేందర్ రెడ్డి తనయుడు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రామసహాయం రఘురాం రెడ్డి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారని, వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత కురుమ యాదవులపై ఉందని డీసీసీబీ డైరెక్టర్, జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ డేగల ఉపేందర్, సంత దేవాలయ chairman Addagoda Ailaiah, ex M P T C Gaddam Venkateswarlu, Kisan cell నాయకులు దాసరి ఐలయ్య, ఆవుల వెంకటేశ్వర్లు, బండారి మోహన్ రావు, పచ్చిపాల వెంకట్, మద్దిబోయిన మల్లేష్, దాసరి నరేష్, పచ్చిపాల యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు పెద్దలు మల్లిబాబు గారికి, అట్లాగే మాజీ ఎంపీటీసీ గడ్డ వెంకటేశ్వర గారికి, సంఘం సెక్రటరీ గారికి, ఇంకా మా తోటి ఉన్నటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు యొక్క కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి మా సంఘం తరఫున అధ్యక్షుల వారు ఈ జిల్లా అంతా కూడా తిరిగి అన్ని మండలాలు మీటింగ్ పెడుతున్నాడు. అందులో భాగంగానే ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తాము. ఈ మండలంలో ఉన్నటువంటి యాదవ కుటుంబాలందరూ కూడా దాదాపు మీకు కూడా తెలుసు, ఈ మండలంలో ఎస్టీల తర్వాత యాదవులు ఉన్నారు. యాదవులంతా కూడా ఐక్యమత్యంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నికల్లో విజయవంతం చేస్తే మాకు రాబోయేటువంటి ఆ పోయిన గవర్నమెంట్ ఉన్నటువంటి ఆ స్కీమ్లన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం మా అధ్యక్షుల వారు చాలా కష్టపడ్డారు పోయినసారి కూడా. ఈసారి ఎవరైతే యాదవ సంఘంలో ఉన్నటువంటి బాధ్యతలు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం జరిగే విధంగా మా సోదరుడు పోరాటం చేస్తా ఉండు. ఆయనకు మద్దతుగా మేమందరం కూడా ఈ మండలం నుంచి సపోర్ట్ చేస్తాము. అందులో భాగంగానే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో యాదవులంతా కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ ద్వారా వారికి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీటీసీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారం. అలాగే మా మీడియా ఎలక్ట్రానిక్ మండల స్థాయి విలేకరులందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా సంఘం తరపు నుంచి యాదవులందరి అభివృద్ధి కొరకు జిల్లా స్థాయి అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు మా మల్లిబాబు అన్న ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే గతం నుంచి కూడా మేమందరం కూడా అందరం కూడా పార్టీ సంఘం తరపు నుంచి మేమందరం కూడా ఒక్క నిర్ణయం తీసుకొని ఏకతాటి మీద ఉండి ఏ పార్టీకైనా మేము మద్దతు తెలుపుతా తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈసారి పార్లమెంట్ ఎన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని, గతంలో మా సంఘం తరపు నుంచి యాదవులందరినీ కూడా గత పార్టీ మోసం చేసింది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కాబట్టి మేము ఈసారి అందరం కలిసి కలిసికట్టుగా యాదవ్ అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మా మా హక్కుల్ని, మాకు రావాల్సినటువంటి చట్టపరమైనటువంటి హక్కులని అన్ని సాధించడం కొరకు మేము ఐకమత్యంతో ముందుకు సాగాలని మేము మా సంఘం యాదవ మిత్రులందరి తరపు నుంచి మాట్లాడుకొని ఈరోజు మీ ముందు వ్యక్తపరచడం జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మండలం, జిల్లా స్థాయి వరకు అందరూ కూడా యాదవులందరూ కూడా ఇదే మా పిలుపుగా భావించి మీ అందరి తరపున మా పిలుపుగా మీ అందరి తరపు నుంచి మీరు మీ పత్రిక ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మండల విలేకరులందరికీ, అలాగే మా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య యాదవ మిత్రులందరూ కూడా నా తరపు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సింగరేణి మండల స్థాయిలో యాదవ సంఘం మీటింగ్కి అధ్యక్షత వహిస్తున్న అడ్డగోడు ఐలయ్య గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మల్లిబాబు యాదవ్ గారికి నా పేరు నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అన్న యాదవుల్ని ఐక్యం చేస్తూ ప్రతి మండలం తిరుగుతూ ఎట్లా చేసి ఎంపీ ఎలక్షన్లో రఘురామరెడ్డి గారిని గెలిపించడానికి తన వంతు పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా యాదవులు అంటే నేనున్నా అంటూ గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ మల్లిబాబు అన్న ఎప్పుడు తోడ్పాటిస్తూనే ఉంటాడు. అతని కోసం మేము కలిసికట్టుగా పనిచేసి ఈ రఘురామరెడ్డి గారిని గెలిపించడానికి ప్రధాన భూమిక పోషిస్తామని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత సొసైటీ డైరెక్టర్ డేగల ఉపేందర్ గారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాబు గారిని మాట్లాడాల్సిందిగా
సింగరేణి కారేపల్లి మండల యాదవ సంఘ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు అడ్డగోడి ఐలయ్య గారికి, సొసైటీ డైరెక్టర్ ఉపేంద్ర గారికి, మాజీ ఎంపీటీసీ వెంకన్న గారికి, ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పెద్దలు చెప్పారు మనం ఎందుకు ఈ మీటింగ్ను ఏర్పాటు చేసుకున్నాం. మరి మనం మీ అందరికీ తెలిసినటువంటి అదేవిధంగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు మరి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రేపు పదమూడు మే పదమూడో తారీఖున జరుగుతున్నటువంటి మనందరికీ తెలిసినటువంటి మన అభిమాని అయినటువంటి పొంగులేటి సీనన్న వియ్యంకుడు అయినటువంటి రఘురామరెడ్డి గారు మరి ఖమ్మం పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తూ ఉన్నారు. మరి రఘురామరెడ్డి గారు వారి తండ్రి గారు అయినటువంటి సురేందర్ రెడ్డి గారు మరి ఎక్కడో కాదు, వారిది పాలేరు నియోజకవర్గం, మరి చేగొమ్మ గ్రామం. మరి సురేందర్ రెడ్డి గారు పోలీస్ పటేల్గా చేశారు. డోర్నకల్లు నియోజకవర్గానికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మరి వరంగల్కి నాలుగు సార్లు ఎంపీగా మరి ప్రాతినిధ్యం వహించి మరుగురు నలుగురు పిఎంలతోటి మరి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహరావు గారితో ఎంతో సంబంధాలు ఉన్నటువంటి కుటుంబం అయినటువంటి మరి రఘురామరెడ్డి గారు మరి రఘురామరెడ్డి గారికి పార్లమెంట్లో మరి అవకాశం ఇవ్వటం, దానికి మా ఖమ్మం జిల్లా యాదవ సంఘం తరఫున, గొర్రెల పెంపకందారుల తరఫున మరి పూర్తి మద్దతు ఇస్తూ మరి జిల్లాలో అన్ని మండలాలు తిరుగుతూ మరి రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పార్టీని గెలిపించుకోవాలని ఒక ఆలోచనతో, ఒక సంకల్పంతో తిరుగుతా ఉన్నాం. మరి ఎందుకు కాంగ్రెస్ కు ఓటేయాలంటే మరి ఈ కుర్మ యాదవులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి తొంభై రెండు తొంభై మూడులో సహకార సంఘాలను ఏర్పాటు చేసిందంటే ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మరి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేస్తే రఘువీరారెడ్డి గారు మరి అప్పుడు పశుసంవర్ధక శాఖ మినిస్టర్ గా ఉండి మరి మా సంఘాలకు ఒక జీవో ఇచ్చి మరి రిజిస్ట్రేషన్ చేశారు. మరి సంఘాలు తర్వాత రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫెడరేషన్ చేసి మరి ఫెడరేషన్ చైర్మన్ వేయడం, మరి అదే విధంగా నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ర్యామ్ ల్యాంప్స్, బీడింగ్, సీపు, మరి అదే విధంగా ధీమా చేయండి, బీమా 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 చేయటం, బీమా చేసి ధీమాగా ఉండండి అని చెప్పి ప్రభుత్వమే ఉచితంగా గొర్రెలకి మరి ఇన్సూరెన్స్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
లోపల పోయిరా, లోపల పోయిరా, బయట.
మరి మధ్యన వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి కుర్మ యాదవుల్ని మోసం మారి మసిపూసి మారేడుగా చేసి మోసం చేసింది. మరి పద్దెనిమిది సంవత్సరాల నుండి వంద సంవత్సరాల గొర్రెలు ఇస్తా అని చెప్పేసి మరి డీడీలు దించి ఫస్ట్ విడతలో గొర్రెలు ఇవ్వడం జరిగింది. మరి అది కేంద్ర ప్రభుత్వం నిధులతోటి అంటే ఎన్సిడిసి సహకార సంస్థ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు తీసుకొచ్చి ఐదు వేల కోట్లు మరి ఫస్ట్ విడత ఇచ్చారు. మరి ఫస్ట్ విడతల లోపాలన్నీ కూడా మరి మీకు తెలిసినటువంటి విషయం పత్రికల్లో వచ్చాయి, మీడియాలో వచ్చింది. మరి గొర్రెలని రీసైక్లింగ్ చేసి కుర్మ యాదవ్ని మోసం చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు. మరి ఇప్పుడు మరి ఆ యొక్క ఫస్ట్ విడతలో మోసం చేసినటువంటి మరి అధికారులు ఎవరైతే ఉన్నారో నలుగురు ఏడీ స్థాయి వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. మరి అదే విధంగా మంత్రి ఓజిడి అయినటువంటి అతను కూడా కేసు అయితే తప్పించుకొని తిరుగుతా ఉన్నారు. ఇందులో మంత్రుల పాత్ర ఉన్నది, చాలా మంది అధికారుల పాత్ర ఉన్నది, రాజకీయ నాయకుల పాత్ర ఉన్నది. మరి గొర్రెల్ని రీసైక్లింగ్ చేసి మరి కుర్మ యాదవులకు చెందకోకుండా మరి అదే విధంగా మన ఖమ్మం జిల్లాలోనే మీరు అందరూ కూడా చూశారు పత్రికల్లో. మరి అంబులెన్స్ లో గొర్రెలు మరి మరి ట్రాన్స్పోర్ట్ చేశారని, అదే విధంగా ఒక స్కూటర్ మీద నూట ఇరవై ఆరు గొర్రెల్ని మరి గొర్రెల్ని ట్రాన్స్పోర్ట్ చేశారని చెప్పేసి మరి పత్రికల్లో వచ్చింది. మరి అది కూడా ఎంక్వైరీ నడుస్తా ఉంది. మరి ఇప్పుడు సిబిఐ సిబిఐ ఎంక్వైరీ నడవడం వలన మరి గొర్రెల స్కీమ్ ఆగింది. చాలా మంది చాలా రకాలుగా మరి తెలుసుకోకుండా మాట్లాడుతా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గొర్రెలు ఇస్తా అని చెప్పిందని చెప్పి మరి అడుగుతా ఉన్నారు. నేను వాళ్ళకి ఒకటే సూటిగా చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో మరి ఏదైతే కుర్మ యాదవ్లు డీడీలు తీసిన వారికి వంద రోజులు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పొంగులేటి సీనన్న మాట ఇచ్చారు. కానీ ఇచ్చిన మాటకి వాళ్ళకి గవర్నమెంట్ కోర్టు మరి కోర్టు కేసు నడుతుంది కాబట్టి ఈ కేసు అయ్యేంత వరకు మీరు ఎక్కడ కూడా గొర్రెలు ఇవ్వడానికి వీల్లేదు, ఎక్కడ కూడా మరి లోన్లు ఇవ్వడానికి వీల్లేదని చెప్తే ఈ స్కీమ్ ఆఫ్ చేసి డీడీలు తీసిన వారందరూ కూడా మరి తిరిగి డీడీలు ఇవ్వడం జరుగుతా ఉంది. నిన్న పొద్దున పొంగులేటి సీనన్న తోటి మాట్లాడాం. మాట్లాడితే ఏదైతే మన ఈ పార్లమెంట్ ఎలక్షన్లు అయిన తర్వాత కోడ్ అయిపోయిన తర్వాత మరి ఏదైతే మీ యాదవులకు అన్యాయం జరిగిందో ఆ యాదవులకు అన్యాయం జరిగినటువంటి యాదవులకి డీడీలు తీసినటువంటి వారికి మళ్ళీ మన ప్రభుత్వంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఫస్ట్ విడతలో మరి ఇచ్చిన వాళ్ళు కాకోకుండా రెండు విడతలో రెండో విడతలో డీడీలు తీసిన వాళ్ళందరూ కూడా గొర్రెలు ఇచ్చే గొర్రెలు ఇచ్చే కార్యక్రమం కానీ మరి వాళ్ళకి న్యాయం చేసేటువంటి కార్యక్రమాన్ని మనం ఈ యొక్క ఈ యొక్క మనకి కోడ్ అయిపోయిన తర్వాత చేద్దామని చెప్పి నిన్న ఉదయం పొంగులేటి సీనన్న కూడా మాట ఇచ్చిండు. మీ వాళ్ళందరికి చెప్పమన్నాడు. ఆ ప్రకారంగానే మేము కుర్మ యాదవులందరూ కూడా మరి యొక్క కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నాం. రేపు ఖమ్మంలో కూడా అంటే డేట్ తీసుకొని ఒక పెద్ద మీటింగ్ కూడా పెట్టేసి మరి మద్దతు కూడా ఇవ్వాలని చెప్పేసి మరి అన్ని మండలాలు తిరుగుతా ఉన్నాం. పాలేరు మండలం తిరగడం అయిపోయింది. ఇప్పుడు వైరాతోటి పాటు మళ్ళీ రేపు కొన్ని మండలాలు పెట్టుకొని తిరుగుతా ఉన్నాం. ఈ పదమూడవ తారీఖు వరకు కూడా తిరిగి కుర్మ యాదవులందరినీ కూడా, అంటే ఒక ఖమ్మం జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలోనే కుర్మ యాదవులందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కుటుంబ పాలనని అంతం అయింది కానీ ఓడించాలి, మతతత్వ బీజేపీని కూడా ఓడించాలి. మరి రేపు పార్లమెంటులో మరి మన ఎంపీలను గెలిపించుకున్నట్టయితే మరి మనకి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్టయితే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి గొర్రెల స్కీమ్ అయితే ఎక్కడైతే ఆగిపోయిందో దాన్ని కూడా మళ్ళీ ఎన్సిడిసి స్కీమ్ ద్వారా మరి కంటిన్యూషన్ చేసుకోవడం జరుగుతా ఉన్నది. కాబట్టి కుర్మ యాదవ్ అంతా కూడా రేపు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రఘురామరెడ్డి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రఘు రఘురామ రఘురామరెడ్డి గారు ఎక్కడో కాదు, మన ఖమ్మం జిల్లా బిడ్డ. వారు ఎన్నో ఆస్తుల్ని ఈ యొక్క మైబా బంగ్లాలో ఈ రోజు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, ఎవరికి ఏ బిల్డింగ్ కావాలన్నా కూడా స్వచ్ఛందంగా వారి ఆస్తులు ఆస్తులన్నిటి కూడా గవర్నమెంట్ కి ఇచ్చి బిల్డింగ్లు కట్టించినటువంటి చరిత్ర మరి సురేందర్ రెడ్డి గారు ఉన్నది. మరి వారి కొడుకు రఘురామరెడ్డి గారు అదే విధంగా మరికాడ కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు, చేబొమ్మలో స్థలాన్ని ఇంటి స్థలాన్ని కూడా వాళ్ళు స్కూల్కి ఇచ్చారని చెప్పి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.